వృశ్చిక రాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. వృశ్చిక రాశి వారికి ఈ ఏడాది ఆదాయం తక్కువగా ఉండే అవకాశం ఉంది. ఖర్చులు అధికంగా ఉండడంతో ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలి. వృశ్చిక రాశి జాతకులకు విశ్వావసునామ సంవత్సరం రాశిఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వృశ్చికం, విశాఖ నాలుగవ పాదం, అనురాధ జ్యేష్ఠ. గురుడు వృషభ రాశి సంచారంతో శుభవార్తలు. గురుడు ఈ సంవత్సరం ఉగాది నుండి పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు వృషభంలో ఉంటాడు. రాజకీయ వ్యవహారాల్లో దిగ్విజయాన్ని పొందుతారు. ప్రయత్న కార్యాలన్నీ సంపూర్ణంగా ఫలిస్తాయి. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఇతరులకు ఉపకరించు పనులు చేపడతారు. గౌరవ మర్యాదలు లభిస్తాయి. శుభవార్తలు వింటారు. గురుడు మిథునంలో ఉండటం వలన మనోధైర్యాన్ని కోల్పోకుండా జాగ్రత్త వహించుట అవసరం. నూతన కార్యాలకు ఆటంకాలు ఏర్పడతాయి. కోపాన్ని తగ్గించుకుంటే మంచిది. కఠిన సంభాషణ వల్ల ఇబ్బందులను వస్తాయి. ఇతరులకు హాని తలపెట్టు కార్యాలకు దూరంగా ఉంటారు. ఇరవై పది రెండు వేల ఇరవై ఐదు నుండి ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు కర్కాటకంలో ఉంటాడు. స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు పరిష్కరింపబడతాయి. నూతన గృహ కార్యాలపై శ్రద్ధ వహిస్తారు. ఆకస్మిక ధనలాభంతో ఆనందిస్తారు. బంధుమిత్రులతో కలిసి విందులు వినోదాల్లో పాల్గొంటారు. దైవ దర్శనం చేసుకుంటారు. భక్తి శ్రద్ధలు ఎక్కువవుతాయి. శని మీనరాశి సంచారంతో బంధుమిత్రులతో విరోధం. శని ఈ సంవత్సరం ఉగాది నుండి సంవత్సరం చివరి వరకు మీనంలో ఉంటాడు. ప్రయత్న కార్యాలకు ఆటంకాలు ఎదురవుతాయి. బంధుమిత్రులతో విరోధం ఏర్పడే అవకాశాలుంటాయి. స్త్రీల మూలకంగా శత్రుబాధలను అనుభవిస్తారు. ఏదో ఒక విషయం మనస్తాపానికి గురిచేస్తుంది. పిల్లల పట్ల మిక్కిలి పట్టుదల పనికిరాదు. పగ సాధించు ప్రయత్నాన్ని వదిలేయడం మంచిది. రాహువు మీనరాశి సంచారంతో నూతన వ్యక్తులతో పరిచయం. రాహువు ఈ సంవత్సరం ఉగాది నుండి పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు మీనంలో ఉంటాడు. పిల్లల వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. అధికారులతో గౌరవింపబడతారు. పట్టుదలతో కొన్ని కార్యాలు పూర్తి చేసుకుంటారు. అనారోగ్య బాధలు తొలగిపోతాయి. ప్రయాణాలు జాగ్రత్తగా చేయుట మంచిది. నూతన వ్యక్తులు పరిచయమవుతారు. పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి సంవత్సరం చివరి వరకు కుంభంలో ఉంటాడు. చంచలం అధికమవుతుంది. గృహంలో మార్పులు కోరుకుంటారు. స్వల్ప అనారోగ్య కారణంతో నిరుత్సాహంగా ఉంటారు. స్త్రీలతో తగాదాలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. ప్రయత్న కార్యాలు ఫలిస్తాయి. కొన్ని పనులు వాయిదా వేసుకోవాల్సి వస్తుంది. ప్రయాణాలు ఉంటాయి.
కేతువు కన్యరాశి సంచారంతో నూతన వస్తు ఆభరణాలు. కేతువు ఈ సంవత్సరం ఉగాది నుండి పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు కన్యలో ఉంటాడు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. శుభవార్తలు వింటారు. బంధుమిత్రులతో కలిసి విందులు వినోదాల్లో పాల్గొంటారు. ఆకస్మిక ధనలాభాన్ని పొందుతారు. నూతన వస్తు ఆభరణాలను ఖరీదు చేస్తారు. ముఖ్యమైన కార్యాలు పూర్తి అవుతాయి. పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి సంవత్సరం చివరి వరకు సింహంలో ఉంటాడు. అనుకూల స్థానచలనం కలిగే అవకాశాలున్నాయి. గృహంలో మార్పును కోరుకుంటారు. ఇతరుల విమర్శలకు లోనవుతారు. స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేరు. ఆకస్మిక ధన వ్యయం అయ్యే అవకాశం. బంధుమిత్రులతో జాగ్రత్తగా ఉండటం మంచిది. రుణ ప్రయత్నాలు చేస్తారు. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో బృహస్పతి మే నుండి ఎనిమిదవ స్థానంలో, శని ఐదవ స్థానంలో, రాహువు మే నుండి నాలుగవ స్థానంలో, కేతువు మే నుండి పదవ స్థానంలో సంచరించటం చేత వృశ్చిక రాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం గ్రహగతులను పరిశీలించగా మధ్యస్థ ఫలితాలను సూచించుచున్నవి. ఖర్చులు అధికమగును. ఖర్చులు నియంత్రించుకోవలసిన సమయం. వృశ్చిక రాశికి పంచమ స్థానంలో శని అనుకూలంగా వ్యవహరించినప్పటికీ అష్టమ గురుని ప్రభావం వలన ఆరోగ్య విషయాలలో ఖచ్చితమైన జాగ్రత్తలు వహించాలని సూచన. ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు కొంతమేర ఇబ్బంది పెట్టును. మానసిక సమస్యలు కొంత అధికమయ్యే సూచనలు కలిగించుచున్నవి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతమగును. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో శుభ ఫలితాలు కలిగినప్పటికీ పని ఒత్తిళ్లు వంటివి కొంత వేధించును. ఎవరికి ఎలా? వృశ్చిక రాశి విద్యార్థులకు ఈ సంవత్సరం అన్ని విధాలుగా కలిసి వచ్చును. ఆరోగ్యం విషయాల్లో విద్యార్థులు జాగ్రత్త వహించాలి. వృశ్చిక రాశి స్త్రీలకు కుటుంబ సౌఖ్యం, ఆనందము కలుగును. పని ఒత్తిళ్లు ఏర్పడు సూచన. ఆరోగ్య విషయాల యందు శ్రద్ధ వహించండి. మానసిక ఒత్తిళ్లకు దూరంగా ఉండండి. ప్రతి విషయాన్ని మనసు లోతుల్లోకి తీసుకోకండి. రాజకీయ నాయకులకు మధ్యస్థ సమయం. రైతాంగానికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉన్నది. వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉండును. వ్యాపారాభివృద్ధి జరుగును. సినీ రంగం, మీడియా రంగాల వారికి అనుకూలమైనటువంటి సంవత్సరం. వ్యాపారపరమైనటువంటి నిర్ణయాలు శుభ ఫలితాలను ఇచ్చును. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారు మరింత శుభ ఫలితాలు పొందడం కోసం గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించాలి. ఆరోగ్య సమస్యలు తొలగడానికి దక్షిణామూర్తిని పూజించండి. తాంబూలం, శనగలను ముత్తైదువులకు సమర్పించండి. శనగల ప్రసాదమును ఆలయాలలో పంచిపెట్టండి.
మాసవారి ఫలితములు. ఏప్రిల్ నెల. ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. విపరీతమైన ఖర్చులుంటాయి. ఏ కార్యం తలపెట్టినా కలిసి రాదు. శారీరక అలసట, అపజయములు, వృధా శ్రమ, అనుకోని కష్టములు, అవమానాలు ఎక్కువ. పుత్రుల కోసం ఆలోచన, శుభవర్తమానముంటుంది. మే నెల. ఈ మాసం మీకు అనుకూలంగా ఉన్నది. స్థిరాస్తులు కలిసి వచ్చును. కార్యలాభం, ప్రయాణం నందు సౌఖ్యం, కొత్త వ్యవసాయం ప్రారంభం, వ్యవహారాలలో విజయం, కోర్టు తీర్పు అనుకూలించును. సంఘంలో గౌరవం ఉంటుంది. మానసికాందోళన, భయం. జూన్ నెల. ఈ మాసం మీకు అంత అనుకూలంగా లేదు. బంధుమిత్రులతో విరోధములు, తీర్థయాత్రలు చేస్తారు. స్నేహితుల సహకారం ఉంటుంది. శత్రువులు అధికమవుతారు. కార్యాంటకములు, పట్టుదల పెరుగును. స్థిరాస్తుల విక్రయం, కాళ్లకు గాయములగును. జూలై నెల. ఈ మాసం మీకు అనుకూలంగా ఉన్నది. వస్త్రప్రాప్తి, స్నేహ కలము కలహములుంటాయి. దేవాలయ దర్శనములు, కుటుంబంలో సౌఖ్యం, పెద్దవారితో సంప్రదింపులు చేస్తారు. మీరు చేసే పనికి ఆటంకాలు ఏర్పడతాయి. ధనలాభం. ఆగస్టు నెల. ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. వ్యాపారపరంగా ఆటంకాలు, ధన నష్టములు, అపనిందలుంటాయి. స్థానచలనములు, ఆరోగ్య సమస్యలుంటాయి. స్త్రీ సమాగమనములు, శక్తికి మించిన పనులు చేయుదురు. స్నేహితుల సహకారం ఉంటుంది. సెప్టెంబర్ నెల. ఈ మాసం మీకు అనుకూలంగా ఉంది. కార్యజయములు, అధికార లాభము, శుభమూలక ధన వ్యయం, వ్యవసాయపరంగా అభివృద్ధి, అందరి సహకారం ఉంటుంది. వాహన ప్రమాదాలు జరుగును. ఆస్తి వివాదాలు, కొన్ని అశుభ వార్తలు ఉంటాయి. అక్టోబర్ నెల. ఈ మాసం మీకు మధ్యస్థంగా ఉన్నది. తక్కువ శ్రమతో పనులు పూర్తి చేస్తారు. వ్యాపారంలో ఇబ్బందులుంటాయి. విద్యార్థులకు ఆశించిన ఫలితాలుంటాయి. కోర్టు వ్యవహారములు కలిసి రావు. విందు వినోదాల్లో పాల్గొంటారు. కావలసిన వారితో ఇబ్బందులు. నవంబర్ నెల. ఈ మాసం అనుకూలంగా లేదు. మాట పట్టింపులుంటాయి. శత్రుత్వం, వాహన ప్రమాదాలున్నాయి. పోలీసు వారితో చిక్కులు, అనారోగ్య సమస్యలు. మీరు పనిచేయు సంస్థలో కీలక పాత్ర వహిస్తారు. జాయింట్ వ్యాపారం కలిసి రాదు. డిసెంబర్ నెల. ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. కుటుంబ సమస్యలు, తీర్థయాత్రలు చేస్తారు. మనోవేదన, వృధా ప్రయాస, కోర్టు పరంగా ఇబ్బందులు, వృధా ప్రయాణాలుంటాయి. భార్యాభర్తల మధ్య భేదాభిప్రాయాలు, ఇంటి పనుల పరంగా ఖర్చు, వివాహ ప్రయత్నాలు. జనవరి నెల.
ఈ మాసం మీకు మధ్యస్థంగా ఉంది. ధనదాయం పెరుగును. రాజకీయ పరంగా శుభకార్యాలకు హాజరవుతారు. ఒక సమాచారం ఆనందాన్నిస్తుంది. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. స్నేహ బాంధవ్యాలు పెరుగును. భార్యాపిల్లల గూర్చి ఆలోచిస్తారు. ఫిబ్రవరి నెల. ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. వ్యాపార వ్యవహారములు కలిసి వచ్చును. శుభకార్యాలకు ఆటంకాలు ఏర్పడతాయి. ఉద్యోగంలో అధికార ఒత్తిడి. సంతానపరంగా ఉన్న చదువులపై దృష్టి పెడతారు. రుణములు తీర్చుతారు. ఆభరణాలు కొనుగోలు చేస్తారు. మార్చి నెల. ఈ మాసం మీకు అనుకూలంగా ఉంది. వృత్తి ఉద్యోగపరంగా అనుకూల సమయం. స్థిరాస్తి వృద్ధి చేయుదురు. ఆకస్మిక ధనలాభం, వాహన వస్త్రలాభం, లావాదేవీలు ఫలించును. దూరపు వ్యక్తులతో సంప్రదింపులు నిరుత్సాహం.